Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు వర్షాలు పడుతున్నాయా? మాకైతే విపరీతమైన వర్షాలు అయితే పడుతున్నాయి. క్రిస్మస్ అన్న సరదా కూడా లేదు, ఎందుకంటే వర్షాలు పడితే ఎక్కడికి బయటికి వెళ్ళగలం, దేనికి కూడా వెళ్ళలేం కదా. అయితే నాకు తెలిసి ఇప్పుడు వరకు కూడా ఎప్పుడు కూడా క్రిస్మస్ రోజు అయితే వర్షం పడేది కాదు. ఎట్ the first time నాకు ఊహ తెలిసిన నుంచి ఇప్పటి వరకు కూడా ఫస్ట్ టైం ఈసారి అయితే వర్షం పడుతుంది. మేము వెళ్ళే చర్చిలో ఏంటంటే నైట్ మాస్ ఏమోని 11:30కి, మార్నింగ్ ఏమోని 25th morning ఏమో 8:30కి. అయితే ఈ వర్షంతో చలితోని పిల్లల్ని తీసుకొని వెళ్ళగలమా లేదా అని అయితే మాకైతే అనిపిస్తుంది. లేదంటే మార్నింగే లేచి 8:30కి వెళ్ళడం బెటర్ అని అయితే మేము అనుకుంటున్నాము. చూడాలి ఏమవుతుందా అన్నది. ఈరోజు అయితే మా ఇంట్లో గ్యాస్ అయిపోయిందండి. గ్యాస్ అయిపోయింది, చాలా ఇబ్బంది అయితే నేను పడిపోయాను. ఇంకా ఎవరిని అడగాల, నాకు తెలిసిన వాళ్ళు ఇద్దరిని అడిగాను, కానీ వాళ్ళిద్దరి దగ్గర కూడా గ్యాస్ లేదు. కానీ మా పక్కింటి వాళ్ళు ఇస్తానన్నారు. ఏంటంటే వాళ్ళు పెట్టుకున్న బండ మీకు గ్యాస్ వచ్చినంత వరకు వాడుకోండి అమ్మ అని చెప్పేసి అయితే అన్నారు. కానీ నేనే ఎందుకులే మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి మా ఇంట్లో ఉన్న చిన్న కుక్కర్ అయితే తీసాను. అందులో మా పాప కోసం ఈరోజు లైట్గా వెజ్ బిర్యానీ చేస్తున్నాను. ఇది కూడా మా ఫ్రెండ్కి ఫోన్ చేసి ఎలా చేస్తారు ఎలా వండుతారు అని అయితే నేను అడిగాను. నాకు అస్సలకి కరెంటు కుక్కర్లో వంట అనేదే రాదు, నాకు ఇష్టం ఉండదు కూడా. దట్టు ఈరోజు ఏంటంటే పాపకి స్కూల్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్ కూడా ఉన్నాయి. చూడాలి ఎలా వస్తుంది ఏంటి బిర్యానీ అని. నేను అదే కప్పుతో రైస్ పెట్టాను అనమాట. ఎందుకంటే పెద్దగా మనకి తెలియదు, కరెంటు కుక్కర్లో వంట రాదు. చాలామంది అయితే చాలా సింపుల్గా ఉంటుంది. మా ఫ్రెండ్ అయితే కరెంటు కుక్కర్లో దమ్ బిర్యానీ చేస్తుందంట, బట్ నాకు వెజ్ బిర్యానీయే బాగా రాలేదు. బాగా రాలేదంటే నాకు అస్సలు తెలియక ఏంటంటే ఆయిల్ బాగా తక్కువైపోయింది, ఉప్పు కూడా తక్కువైపోయింది. ఇంకా ఈ వేడి తక్కువ వల్ల ఏంటంటే స్విచ్ మనకి కుక్ అనే స్విచ్ ఉంటుంది కదా, ఆ స్విచ్ అనేది మనకి పైకి వెళ్ళిపోతూ ఉండేది. అది నేను చేతితో పట్టుకుని ఉండేదాన్ని. ఇంకా ఫైనల్గా నాకు టైం అయితే అయిపోతుంది అయిపోతుంది అని చెప్పేసి ఇంక ఏదైనా చేసేసి పాపకైతే పట్టుకొని వెళ్ళిపోదామని చెప్పేసి త్వర త్వరగా నేనైతే బిర్యానీ అయితే చేసాను. టేస్ట్ విషయానికి వచ్చేసరికి నాకైతే అస్సలకి నచ్చలేదు. మా పాపకైతే స్కూల్లోనే వామిటింగ్స్ అయితే అయిపోయాయంట. దీన్ని బట్టి చూస్తే మా కరెంట్ కుక్కర్లో ఫుడ్ అనేది పడదని అయితే అర్థమైపోయింది. ఎందుకంటే నేను పాపను తీసుకురావడానికి వెళ్ళేటప్పుడు ఆయమ్మ అయితే చెప్పారు, అమ్మ పాప ఏ రోజు లేదు, ఈరోజు వామిటింగ్ చేసుకుంది అని. మా పాప కూడా ఇంటికి వచ్చిన తర్వాత మమ్మీ నాకు స్టమక్ పెయిన్ వచ్చేస్తుంది అని చెప్పేసి అన్నది. అప్పుడు అనుకున్నాను, ఆహా ఇదంతా కరెంట్ కుక్కర్ ఎఫెక్ట్ అని చెప్పేసి. చాలామంది బ్యాచిలర్స్ ఏంటంటే కరెంట్ కుక్కర్లో చాలా ఈజీగా అయితే వంట చేసేసుకుంటారు. అదేంటో కానీ ఎప్పుడో నేను అస్సలు వండను.
ఇంకా నాకు వేరే ఆప్షన్ కూడా ఏమీ లేక నేను కరెంట్ కుక్కర్లో బిర్యానీ చేస్తే మా పాపకైతే కొంచెం ఇబ్బంది అయితే అయ్యింది. నాకు కూడా అంతగా నచ్చలేదు. ఇంకా బిర్యానీతో పాటుగా నేను కొంచెం పెరుగు కూడా మా పాపకైతే కట్టాను. ఎందుకంటే మరీ ఉట్టిది ఏం తింటుంది, పెరుగు కొంచెం కలుపుకొని తింటే తనకు టేస్టీగా అనిపిస్తుంది కదా. ఎందుకంటే నేను బిర్యానీ కొంచెం టేస్ట్ చూసాను, అంతగా ఏం లేదు. ఇంకా అందుకని చెప్పేసి దాని కాంబినేషన్గా నేను పెరుగు చట్నీ అయితే చేశాను. ఫైనల్గా అయితే మా పాపకి నేను క్యారేజ్ అయితే కట్టేయడానికి రెడీ అయిపోతున్నాను. ఇక్కడ ఏంటంటే వేడి తక్కువ ఉండడం వల్ల అసలు కుక్కు బటన్ అనేది పైకి అత్తమానికే వెళ్ళిపోతుంది. అందువల్ల నేను పైన అది మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే దంచుకుంటాం కదా, అదైతే నేను పెట్టాను. ఆ వేటి వల్ల ఏంటంటే మనకి చక్కగా కుక్ అయింది. చూసారా, అంత తొక్కు తొక్కు బిర్యానీ అంటారు కదా, అంటే చిన్న చిన్న ముక్కలకి ఇరిగిపోయినట్టు అలాగైతే వచ్చింది. నేనైతే అస్సలు నాకైతే అస్సలు నచ్చలేదనే చెప్పాలి. అంటే నాకు వంట రాక అలా జరిగిందో, లేకపోతే చాలామంది చాలా ఈజీగా చేసేయచ్చు అని చెప్పేసి అంటారు, కానీ నాకు వంట రాక అని అయితే నేను అనుకుంటున్నాను. ఫైనల్గా అయితే ఇంకా మా పాప క్యారేజ్ అయితే కట్టేస్తున్నాను. ఒక కప్పులో బిర్యానీ, ఇంకా ఒక కప్పులో పెరుగు చట్నీ, ఇంకా తనకి ఇష్టమైన కేక్ కూడా ఒకటి పెట్టాను. ప్రతిరోజు మ్యాక్సిమం నేను క్యారేజ్ పట్టుకెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా తన బ్రేక్ పట్టుకెళ్ళినా కూడా నేను మళ్ళీ ఏదో ఒకటి పట్టుకెళ్తూ ఉంటాను. ఇంకా ఫైనల్గా నేను క్యారేజ్ పట్టుకొని వెళ్ళేటప్పుడు ఏంటంటే వాళ్ళ స్కూల్లో చాలా చక్కగా సెలబ్రేట్ అయితే చేశారు, చాలా చక్కగా డెకరేషన్ అయితే చేశారు. ఇంకా మా పాప నన్ను చూసి ఎగ్జైట్ అయితే అయిపోయింది. నేనైతే మా పాపకి ఏంజిల్ ఫ్రాక్ అయితే వేసాను. ఇది లాస్ట్ ఇయర్ కొన్న ఫ్రాకు, ఇప్పుడు కూడా చాలా అంటే చాలా బాగుంది. ఆ ఫ్రాక్ నేను మీషోలో బుక్ చేశాను అనమాట, చాలా బాగుంది. కానీ అటు నుండి వచ్చేసరికి ఆ స్టిక్ మొత్తం విరిపేసింది అనమాట, ఎవరో ఇరిపేశారంట. ఇంక పిల్లలందరూ చూసారా ఇక్కడ ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తున్నారో. నాకు తెలిసి ఫస్ట్ పర్ఫార్మెన్స్ మా పాపది. చూడండి బ్యాక్ సైడ్ అయితే ఉంది, చాలా చక్కగా చేస్తుంది. వాళ్ళ మేడమ్స్ కూడా చాలా అంటే చాలా చక్కగా నేర్పిస్తున్నారు.
ఇక్కడ పిల్లలందరూ చాలా అంటే చాలా క్యూట్గా అయితే ఉన్నారు కదా. ఇది వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.